Hi guys, this is Raghu and welcome back to my channel. Shankar అంటే ఒకప్పుడు తీసిన క్లాసిక్ చిత్రాలు గుర్తుకు వస్తాయి. ఈ జనరేషన్ కి శంకర్ మ్యాజిక్ అంతగా తెలిసి ఉండకపోవచ్చు. ఇండియన్ 2తో శంకర్ ఘోరమైన విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమించేందుకు గేమ్ చేంజర్ తో మరింత జాగ్రత్త పడి ఉంటాడు. నిర్మాత దిల్ రాజు తన కెరీర్ లో బిగ్గెస్ట్ భారీ బడ్జెట్ చిత్రం కావడంతో హోప్స్ అన్ని దీని మీద పెట్టుకున్నాడు. జనవరి 10న ఈ సినిమా విడుదలై ఆల్రెడీ షోస్ కూడా పడ్డాయి. మరి ఈ ముగ్గురికి గేమ్ చేంజర్ గా ఈ game changer సినిమా నిలుస్తుందా లేదా, ఈ సినిమా కథ ఏంటి, ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మూవీ పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్ అని ట్రైలర్ తో అర్థమైపోయింది. సినిమా చూశాక ఇంకా క్లారిటీ వచ్చింది. ఇక ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే ram charan ఇందులో రామ్ నందన్, అప్పన్న అనే రెండు డిఫరెంట్ పాత్రల్లో కనిపించారు. రామ్ నందన్ ఓ కోపిష్టి, తన కోపాన్ని కంట్రోల్ చేసుకునేందుకు చాలా కష్టపడుతుంటాడు. షార్ట్ టెంపర్ అయిన రామ్ నందన్ కు దీపిక, అదే మన హీరోయిన్ కియారాతో కాలేజ్ లో పరిచయం ఏర్పడుతుంది. అలా వాళ్ళిద్దరి మధ్య చిన్న లవ్ ట్రాక్ సాగుతుంది. కాస్త అక్కడక్కడ లాగ్ అనిపించినా పర్వాలేదనిపించింది. ఆ తర్వాత ఐపీఎస్ పాత్రలో జీవించేశాడు ram charan. ఆ అగ్రెసివ్నెస్ తో అవినీతిని అణిచివేస్తూ బెస్ట్ పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకుంటాడు. చరణ్ ఇంట్రడక్షన్, డోప్ సాంగ్ కానివ్వండి, బీజిఎం ఇంటర్వెల్ బ్లాక్ సినిమాకే హైలైట్ గా ఉంటుంది భయ్యా. కామెడీ అంత వర్కౌట్ కాలేదు, బట్ ఓవరాల్ గా ఫస్ట్ హాఫ్ ఓకే అనిపించింది. ఇక ఇంటర్వెల్ బ్లాక్ ట్విస్ట్ అదిరిపోయిందనే చెప్పాలి. ప్రతి ఒక్కరి జీవితంలో విమర్శల్ని ఎదుర్కోవాల్సిందే, వాటి నుండి ఎవరు తప్పించుకోలేరు. ఎవరు ఎవరినైనా ఎందుకోసమైనా విమర్శించవచ్చు, కానీ వాటి నుండి ఏం నేర్చుకున్నామన్నదే ముఖ్యం. అయితే విమర్శల్ని సవాలుగా తీసుకొని మెరుగుపరుచుకున్న వాడే game changer అవుతాడు. దర్శకుడు శంకర్ అలాంటి game changer అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆ శంకర్ కొన్నేళ్లుగా మిస్ అయ్యాడు. శంకర్ నుంచి వచ్చిన చివరి క్లాసిక్ చిత్రం రోబో. ఆ తర్వాత మళ్ళీ శంకర్ తన మ్యాజిక్ ని చూపించలేకపోయాడు. కానీ ఈ గేమ్ చేంజర్ పై తన ముద్రను సగర్వంగా వేసినట్టు చెప్పుకోవచ్చు. శంకర్ మార్క్ సందేశం, visuals, richness, emotional connectivity, flash back ని మలిచిన తీరుకి అంతా ఫిదా అయిపోతారు. ఫస్ట్ హాఫ్ పర్వాలేదనిపించేలా ముగుస్తుంది. ఇంటర్వెల్ కు వచ్చే ట్విస్ట్ మైండ్ బ్లాక్ అవుతుంది. అలాగే కామెడీ ట్రాక్, లవ్ ట్రాక్ ఇంకా బాగా రాసుకొని ఉంటే ఫస్ట్ హాఫ్ నెక్స్ట్ లెవెల్లో ఉండేది. ఇక ఆ తర్వాత సెకండ్ హాఫ్ ని నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేశారు. అప్పన్న పాత్రే ఈ గేమ్ చేంజర్ కు ప్రాణం. ఆ పాత్రతోనే శంకర్ కావాల్సినంత మెసేజ్ ఇచ్చాడు. అప్పన్న పాత్రను ఆడియన్స్ కి కనెక్ట్ చేసిన తీరు బాగుంది. హీరో విలన్ల మధ్య వచ్చే సీన్లు అదిరిపోయాయి. మాస్ బీసీ సెంటర్లలో ఈ సీన్లు ఆకట్టుకుంటాయి. చివరి గంట ఈ సినిమాని బిగబట్టుకొని చూసేలా ఉంటుంది. గేమ్ చేంజర్ కు ప్లస్ పాయింట్ ఏంటంటే ram charan నటన. అందులోనూ అప్పన్న పాత్రకు పండించిన ఎమోషన్స్ ప్రాణం పెట్టేశాడు అంతే. స్టైలిష్ డిఫరెంట్ లుక్స్ లో ram charan ఆకట్టుకుంటాడు. మళ్ళీ తన కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ తో ram charan అందరినీ మెప్పించాడు. పవన్ కళ్యాణ్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అన్నట్టు రంగస్థలంలో తన యాక్టింగ్ కి అప్పుడే నేషనల్ అవార్డు రావాల్సింది. కానీ ఎప్పటికైనా నేషనల్ అవార్డు అర్హుడని ఆయన చెప్పిన మాటలు ముమ్మాటికి నిజం. He is the right person. తన పర్ఫార్మెన్స్ ని పెంచుకుంటూనే పోతున్నాడు తప్ప ఎక్కడ తగ్గడం లేదు ram charan. ఇక అంజలి పాత్ర సెకండ్ హాఫ్ కి మెయిన్ హైలైట్ గా నిలిచింది. కియారా గ్లామర్ తో మెప్పించింది. అలాగే ఎస్జే సూర్య మరోసారి తెరపై డామినేట్ చేశాడు. నెక్ టు నెక్ ram charan తో పోటాపోటీగా ఉంటుంది ఆ క్యారెక్టర్. ఎస్జే సూర్య యాక్టింగ్ కి తెలుగు ఆడియన్స్ మరోసారి ఫిదా అవుతారు. శ్రీకాంత్ పాత్ర చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇక నవీన్ చంద్ర, సునీల్, జైరామ్ ఇలా అన్ని పాత్రలు పర్వాలేదనిపిస్తాయి. శంకర్ సినిమాలంటేనే టెక్నికల్ గా హై స్టాండర్డ్స్ లో ఉంటాయి. ఇక ఈ గేమ్ చేంజర్ కి దిల్ రాజు పెట్టిన ప్రతి పైసా తెరపై రిచ్ గా కనిపిస్తుంది. ఇక సంగీతం విషయానికి వస్తే సాంగ్స్ అన్ని చాలా బాగున్నాయి. Thaman ప్రాణం పెట్టేశాడనే చెప్పాలి. సాంగ్స్ కొరియోగ్రాఫింగ్ లో ఒక్కో పాటను శంకర్ మలిచిన తీరుకు ఆడియన్స్ థ్రిల్ అయిపోతారు. సో టోటల్ గా నాకైతే సినిమా చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చుతుంది. సంక్రాంతికి మంచి కమర్షియల్ ఎంటర్టైనర్ గా ముఖ్యంగా ఫ్యాన్స్ కి అదిరిపోయే ట్రీట్ ఇచ్చారు భయ్యా. ఇక డే 1 కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో మున్ముందు చూడాలి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.